మొదటి వచనంలో, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అంటున్నాడు. ఏమండి, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడిన రీతిగా ఏంటి దుప్పితో పోల్చాడు అని అనుకున్నా. నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, దుప్పి నిలబడ్డ నీళ్లు తాగడానికి ఇష్టపడదట. దుప్పి నిలవున్న నీళ్లు తాగడానికి ఇష్టపడదట. దుప్పి ఎప్పుడు కూడా ఆ ప్రవహించే నీరు తాగడానికి ఇష్టపడుతుంది. అందుకే ఆ నీరు ప్రవాహం ఎప్పుడు వస్తుందా అని దుప్పి వాగుల వైపు చూస్తూ ఉంటుందట. ఎప్పుడైతే ఆ వాగులు ప్రవహిస్తూ ఉంటాయో దుప్పిలన్నీ కూడా ఆ వాగుల్లో చక్కగా సంతోషిస్తూ నీళ్లు తాగుతూ ఆడుకుంటూ ఆనందిస్తాయన్న సంగతి మరి నేను విన్నాను. ఏదేమైనా కూడా ఇక్కడ భక్తుడు దుప్పితో పోల్చుకుంటున్నాడు. దుప్పి ఏ విధంగా అయితే వాగు కొరకు ఎదురు చూస్తూ ఉంటుందో, ఆశపడతా ఉంటుందో, ఇదిగో నా ప్రాణము దేవా యెహోవా నా ప్రాణము నీ సన్నిధికి రావాలని నీ కొరకు నీ కొరకు నా ప్రాణము ఆశతో ఉంది, తృష్ణతో ఉంది అంటున్నాడు. ఇక రెండవ వచనంలో చూస్తే, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది నా ప్రాణం అని చెప్తూ, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను, ఇది ఆయన ఆశ. ఎప్పుడు వెళ్తాను దేవుని సన్నిధికి, ఎప్పుడు కనపడతాను ఆయన సన్నిధిలో. అలవాటు పడిపోయిన ప్రాణం, దేవుని ఆరాధించకపోతే ఉండలేదు ఆ ప్రాణం, దేవుణ్ణి స్తుతించకపోతే ఉండలేదు ఆ ప్రాణం. అందుకే చాలామంది ఏంటంటే మందిరానికి ఒక్క వారం వెళ్ళకపోతే మానసికంగా ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఉండిపోతారు. ఏమైందిలే ఒక్క వారం వెళ్ళకపోతే ఇప్పుడు ఏంటి అని ఎవరైనా అంటా ఉంటే అది నేను చెప్పలేను నా బాధ. దేవుని మందిరానికి వెళ్ళడం అనేది నాకు ఒక ఆశ, అక్కడ వెళ్ళలేకపోతే నా మనసు ఒక రకంగా అయిపోతూ ఉంది అని అది వర్ణించలేరు అన్నమాట. కారణం ఏంటంటే వారికి అది చాలా ఇష్టం, అలవాటైపోయిన ప్రాణం, దేవుని సన్నిధిలో ఉండడానికి అలవాటు అయిపోయినటువంటి ప్రాణం. కాబట్టి చెప్తున్నాడు సార్, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను అంటున్నాడు. మూడో వచనంలో చూస్తే, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రి పగలు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను.
నీ అనుచుండగా అన్నపానములాయెను.
ఇతడేమో వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ పరిస్థితి చూసి కొంతమంది ఏమంటున్నారంటే, ఎందుకు నువ్వు వెళ్ళలేకపోతున్నావు, ఇదిగో నీకు ఈ పరిస్థితి వల్లే కదా వెళ్ళలేకపోతున్నావు, మరి దేవుడు ఎందుకు నీకు సహాయం చేయట్లేదు, దేవుడు ఎందుకు నిన్ను వెళ్ళడానికి అనుమతించట్లేదు, దేవుడు ఎందుకు నీకు ఈ పరిస్థితుల నుంచి విడిపించడం లేదు.
కాబట్టి దేవుడు నిన్ను వదిలిపెట్టేశాడేమో, దేవుడు నిన్ను ఇష్టపడట్లేదేమో అని సూటిపోటి మాటలు అంటా ఉన్నారట. ఏమాయను నీ దేవుడు ఏమాయను అని అంటూ ఉంటే ఇతనికి ఎలా ఉందంటే భక్తుడికి, రాత్రి పగులు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను అంటున్నాడు.
అన్నపానములాయెను.
నా కన్నీళ్ళే నాకు ఆహారంగా మారిపోయిందయ్యా, నీ సన్నిధికి రాలేని ఈ జీవితం ఎందుకయ్యా, నిన్ను స్తుతించలేని ఈ ప్రాణం ఎందుకయ్యా, నీ సన్నిధిని అనుభవించని ఈ జీవితం ఎందుకయ్యా, ఇదిగో నీ సన్నిధికి రాలేని ఈ స్థితిని చూసి కొందరు నన్ను వెక్కిరిస్తున్నారే, ఆ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను, నా కన్నీళ్ళే నాకు అన్నపానములైనవి అంటున్నాడు. ఏమండి, ఇక నాలుగో వచనంలో చూస్తే, జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతి సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతి జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోతా ఉంది.
పండుగ చేయుచున్న నేను వెళ్ళిన సంగతి సంతోషము కలిగి స్తోత్రము చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారు నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచున్నది.
గుర్తు చేసుకుంటున్నాడు, ప్రభువా నాకు గుర్తుకొస్తా ఉన్నాయి, ఒకప్పుడు నేను ఎంత సంతోషంగా నీ సన్నిధికి వచ్చేవాడినో, ఎంత ఆనందంగా నీ సన్నిధిలో గడుపుతూ ఉండేవాడినో నాకు గుర్తుకొస్తా ఉన్నాయి. ఒకప్పుడు నేను ఎంతమందితో ఎంతమందితో నీ సన్నిధికి వచ్చేవాడినో, సంతోషంగా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నీ మందిరానికి చాలామందిని నడిపించుకుంటూ వచ్చేవాడిని. ఈ సందర్భాలు గుర్తుకొస్తా ఉంటే నాకు నాలో నా ప్రాణం కరిగిపోతున్నట్టు అయిపోతుంది. ఇప్పుడు ఏమి అలా చేయలేకపోతున్నాను ఏంటా అని. చూడండి, ఇక చూడండి ఐదో వచనం అంటాడు, తన ప్రాణంతో తాను ఎలా మాట్లాడుకుంటున్నాడో చూడండి.
నా ప్రాణము
నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు.
నా ప్రాణమా నీవేల కృంగి ఉన్నావు?
చూడు, తన తనలో ఉన్న తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు ఆయన.
నాలో నీవే
ఇప్పటి వరకు దేవునితో చెప్పాడు, ఇక తనతో తాను మాట్లాడుకుంటున్నాడు, తనలో తాను మాట్లాడుకుంటున్నాడు, తన ప్రాణముతో తను మాట్లాడుకుంటున్నాడు, ధైర్యపరుచుకుంటున్నాడు. చూడండి ఎలాగో, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు,
ప్రాణమా నీవేల కృంగి ఉన్నావు? నాలో నీవేల దేవుని యందు నిరీక్షణ ఉంచు.
నాలో నీవేళ తొందరపడుచున్నావు. ఏమండి, తన ప్రాణంతో ఏమంటున్నాడో తెలుసా? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇకను నేను ఆయనను స్తుతించెదను.
స్తుతించు.
ఒక్కొక్కసారి మనలో మన ప్రాణం తొందరపడుతుంది, మన మనసు తొందరపడుతుంది, మన మనసు మనల్ని తొందర పెడతా ఉంటుంది. ఆ తొందరలోనే, ఆ కంగారులోనే కొన్నిసార్లు మనం దేవుని యొక్క ప్రేమను దూషిస్తాం, దేవుని యొక్క శక్తిని తక్కువ చేస్తాం, దేవుని యొక్క మనసును అపార్థం చేసుకుంటాం. అలాంటి పరిస్థితి రాకూడదని తన ప్రాణంతో తను మాట్లాడుకుంటూ ఏం చెప్తున్నాడంటే, నేనైతే నా రక్షణకర్త నా దేవుణ్ణి నేను స్తుతిస్తాను, ఎక్కడున్నా స్తుతిస్తాను, వెళ్ళలేకపోతున్నానన్న ఒక బాధే తప్ప నా మనసు ఎక్కడున్నా స్తుతిస్తుంది అని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. బహుశా తన ప్రాణం చెప్పుకుంటుంది ఏమని, ఇంకేం వెళ్తావులే, నీ పని అయిపోయిందిలే అని. కానీ తన ప్రాణంతో ఏం చెప్తున్నాడు, నేను వెళ్ళలేకపోయినా నా రక్షణకర్త అయిన దేవుని నేను ఎక్కడున్నా సరే స్తుతిస్తాను అంటున్నాడు. ఏమండి, ఆరో వచనంలో చూస్తే, నా దేవా నా ప్రాణము నాలో కృంగి ఉన్నది చెప్తున్నాడు మళ్ళీ దేవునితో. కావున యొర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మీసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. నీ జల ప్రవాహ ధారలు ధ్వని విని
కరుడు కరుడు
కరుడ కరుడని పిలుచుచున్నది. నీ అలలన్నీ నీ తరంగములన్నీ నా మీదుగా పొర్లిపారుచున్నవి. నా జ్ఞాపకాలలో నువ్వేమి వెనక్కి లేవయ్యా. అలలు పొంగినట్టుగా, అలలు శబ్దం వచ్చినట్టుగా నాలో నీ జ్ఞాపకాలు పొర్లుతూనే ఉన్నాయి, పొర్లుతూనే ఉన్నాయి. ఎంత చక్కగా తానున్న పరిస్థితుల్లోనే ఆరాధించగలుగుతా ఉన్నాడో చూడండి, తానున్న స్థితిలోనే స్తుతించగలుగుతా ఉన్నాడో చూడండి. రాలేకపోయానని నేను మర్చిపోలేదయ్యా, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నా, నీ మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నా, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నా. అలా చేసుకుంటున్నప్పుడు నాలో అలలు పొంగినట్టుగా, అలలు శబ్దంలాగా నేను అనుభవిస్తున్నానయ్యా అంటున్నాడు. ఎనిమిదో వచనంలో చూస్తే, ఆయనను పగటి వేళ యెహోవా తన కృప కలుగున ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చి కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చి ప్రార్థనయు నాకు తోడుగా ఉంది.
ఆయన గూర్చిన కీర్తనయు తోడుగా.
పరిస్థితులు పగలైనా రాత్రైనా, ప్రకృతి ఎలాగున్నా, వర్షం వచ్చినా, ఏదైనా సరే, ఎలాంటి పరిస్థితులున్నా సరే తన ప్రాణం అతనికి ఏది తోడుగా ఉందంటే ప్రార్థన. ప్రార్థన నాకు తోడుగా ఉన్నది.
నీ కృప నాకు తోడుగా ఉన్నది అని చెప్తున్నాడు. కాబట్టి తొమ్మిదో వచనంలో, కావున నీవేళ నన్ను మర్చి ఉన్నావు, శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను.
శత్రు మనవి చేయుచు
అయ్యా, నన్ను మర్చిపోయావా ఏంటి? నన్ను విడిచిపెట్టావా ఏంటి అని తన ఆశ్రయదుర్గమైన దేవునితో అడుగుతా ఉన్నాడు. ఇంకా పదవ వచనంలో మరలా చూడండి, శత్రువులు ఇక్కడ మళ్ళీ ఏమంటున్నారు? నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. రోజంతా అడుగుతున్నారట. ఏమయ్యా, ఎందుకయ్యా, ఎక్కడయ్యా మీ దేవుడు? చూడండి ఏమంటున్నాడు, వారి వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు. అబ్బా, దూషిస్తూ ఉండగా అతనికి ఎలా అనిపిస్తుంది అంటే ఎముకలు ఇరిగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇందకడైతే చెప్పాడు ఏమని, వారు నన్ను అడుగుతూ ఉంటే, నన్ను తేలికగా చులకనగా మాట్లాడుతూ ఉంటే నా కన్నీళ్ళే నాకు అన్నపానములాయను అన్నాడు. ఏమండి, ఇక్కడేమో వారి యొక్క మాటలు ఎలాగున్నాయి అంటే ఎముకలు విరిచేస్తున్నట్టుగా ఉన్నాయి. మళ్ళా ప్రారంభంలో ఎలాగైతే ఐదవ వచనంలో పలికాడో అవే మాటలు చివరిగా కూడా పలుకుతూ ఉన్నాడు.
నా ప్రాణం నీవే
పదకొండవ వచనంలో, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. చూసారా, పరిస్థితులను బట్టి కొన్నిసార్లు మన మనసు ఏమవుతుంది? చెడిపోతుంది, మనసు పాడైపోతుంది, మంచితనం కూడా పోతుంది, ఓర్పు పోతుంది, సహనం పోతుంది, నిరీక్షణ కూడా పోతుంది. మన మనసుతోనే మనకు వస్తాయి మాటలు, ఎందుకులే, ఆ ఏమైందిలే, ఆ ఏమైందంట. మనలో మన మనస్సు మన మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటుంది. ఎలా అదుపు చేస్తున్నాడో చూడండి, తనను తాను ఎలా అదుపు చేసుకుంటున్నాడో చూడండి, తనను తాను ఎలా తమాయించుకుంటున్నాడో చూడండి. చూడండి, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు.
నా రక్షణ నా దేవుడు
నువ్వెంత తొందర పెట్టినా సరే ఆయనే నా రక్షణకర్త, ఆయనే నా దేవుడు.
నా దేవుడు.
నిజంగా మనం కూడా కొన్నిసార్లు ఎందుకు ఇది, ఎందుకు ఇలాగా అని మన మీద మన మనస్సు వ్యతిరేకంగా నిలబడుతుంది. కొన్నిసార్లు మన మీద మన ఆలోచనే మన మీద వ్యతిరేకంగా మాట్లాడుతుంది. కొన్నిసార్లు మనలో ఉన్న ప్రాణం, ఆత్మ మన మీద వ్యతిరేకంగా నిలబడుతుంది. ఎలా అదుపు చేసుకోవాలో చెప్తా ఉన్నాడు. మనస్సాక్షిని ఎలా అదుపు చేసుకోవాలో చెప్తున్నాడు. కొన్నిసార్లు మనస్సాక్షి మంచిగా పనిచేస్తుంది, కొన్నిసార్లు మనస్సాక్షి మనసులో మనిషికి రెండు మంచి మనసు చెడ్డ మనసు రెండు ఉంటాయంట. ఎవరో ఒక స్కాలర్ చెప్పాడు, మనిషికి ఏముంటుంది? మంచి మనసు చెడ్డ మనసు రెండు ఉంటుంది. మంచి మనసు ఏమో మంచి వైపు చూపిస్తుంది, చెడ్డ మనసు చెడ్డ వైపు. మంచి మనసు ఏం చేయాలి ఇప్పుడు? చెడ్డ మనసును అదుపులో పెట్టాలి. లేకపోతే కొన్నిసార్లు మన పరిస్థితులు, మన బలహీనతలు, మన కళ్ళ ముందున్న సంఘటనలు మనకు గుర్తు చేసి మనకు చూపించి ఈ చెడ్డ మనసు మనలను చెడ్డవారుగా తిప్పేసే అవకాశం ఉంది, చెడ్డవారుగా మార్చేసే అవకాశం ఉంది. కొన్నిసార్లు కొన్నిసార్లు వింటా ఉంటే ఆశ్చర్యం కలుగుద్ది. మంచోడేనండి, చాలా మంచోడేనండి, ఎందుకు ఇలా అయిపోయాడో? మంచిదేనండి ఆ పిల్ల చాలా మంచిదండి, ఎందుకు మరి ఇలా అయిపోయిందో? మంచిది ఎందుకు అలా అయిపోతుంది? మంచివాడు ఎందుకు అలా అయిపోతాడు? తెలీదు వాళ్ళకి. వాళ్ళు మంచి మనసు ఉన్నట్టే వాళ్ళు చెడ్డ మనసు కూడా ఉంది. అది ఏం చేసిందంటే మంచి మనసు మీద దాడి చేసింది, మంచి మనసును పాడు చేసింది. అందుకే మనస్సు మీద దృష్టి పెట్టాడు ఇక్కడ కోరాహు కుమారుడు కదా, మనస్సు మీద దృష్టి పెట్టాడు, మనసుని ప్రాణాన్ని అదుపులో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వెంత రెచ్చిపోయినా, నువ్వు ఎంత తొందర పెట్టినా నేను నా రక్షణకర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టను. ఎన్నటెన్నటికీ ఎప్పటెప్పటికీ ఆయనే నాకు రక్షణకర్తగానే ఉంటాడు. ఎంత చక్కగా వివరిస్తున్నాడు. ఇంకా ఈ శీర్షిక లేకపోతే ఈ యొక్క నలభై రెండవ కీర్తన అంతట్లో కూడా మనం గమనిస్తే భక్తుడు దేవుని మీద ఉన్న నిరీక్షణ కోల్పోకుండా అలాగే ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన మీద ఉన్న నిరీక్షణ పోగొట్టుకోవడం లేదు, దేవుని మీద ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోవడం లేదు. తనను బయట నుంచి మనుషులు కాస్త అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే మరొక పక్క అంతరంగంలోంచి అంతరంగంలోంచి మనసు ఏం చేస్తుంది? ఇతన్ని రెచ్చగొడతా ఉంది. అటు బయట నుంచి ఇటు లోపటి నుంచి రెండు వైపులా అతనికి ఏమిటి, రెండు వైపులా దాడి జరుగుతుంది. బయట నుంచి ఏమో ఏం చేయలేకపోతున్నాడు, అయ్యా నువ్వే ఏదో ఒకటి చేయాలంటున్నాడు. మరి లోపల ఉన్న పరిస్థితి ఏంటంటే అదుపు చేస్తున్నాడు దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్పి. నువ్వెన్నన్నా చెప్పు, ఆయన నా రక్షణకర్త అంతే, నువ్వెన్నన్నాను ఆయన నేను విడిచిపెట్టలేను, నువ్వెంతన్నా చెప్పు నేను ఆయన్ని వదులుకోలేను. ఆయన జ్ఞాపకాలు నాలో అలలులాగా పొంగుతూ ఉన్నాయి. ఆయన జ్ఞాపకాలు నాలో ఆ అలల లాంటి శబ్దాన్ని జీవజల ప్రవాహంలాగా నాలోకి ప్రవహిస్తూ ఉన్నాయి. చాలా కీలకమైన విషయం మరొకటి ఏంటంటే ఈ కీర్తనలో అతడు ఆశ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడిన రీతిగా తన ప్రాణం దేవుని సన్నిధి కోసం ఆశపడతా ఉంది, దేవుని మందిరం కోసం ఆశపడతా ఉంది, దేవుని స్తుతించడానికి ఆశపడతా ఉంది, దేవుని గుమ్మములలో నిలబడడానికి ఆశపడతా ఉంది, దేవుని ఆరాధించడానికి ఆశపడతా ఉంది. అందుకే కోరాహు కుమారుల యొక్క సంతానం దేవుని మందిరపు ద్వారపాలకులుగా ఉండేవారని, దేవుని ఆరాధించే కొయిర్ గ్రూపుగా, సంగీత బృందంగా వాళ్ళు పనిచేసేవారని, వారి ప్రాణాలు అలాగ అలవాటు పడిపోయినాయి అని, వారు వెళ్లకుండా ఉండలేరని, ఆరాధించకుండా ఉండలేరని ఈ కీర్తనలో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సో మన మనసు కూడా అలా తయారైపోవాలి, మనం కూడా అలాగ అలవాటు అయిపోవాలి. దేవుణ్ణి స్తుతించకుండా నేను ఉండలేను ఏ పరిస్థితుల్లోనైనా. యోబు కూడా మరి ఎక్కడికి నలుగురిలో వెళ్ళలేడు, నలుగురి మధ్య కూర్చోలేని పరిస్థితి, ఎవరు అతని దగ్గరికి కూడా రాలేని పరిస్థితి. తాను ఒంటరిగా ఒక చెత్త కుప్ప మీద, ఊరు వెలుపల ఒక చెత్త డంపింగ్ యార్డ్ దగ్గర కూర్చుని ఉన్నప్పుడు కూడా తను ఏం చేయగలుగుతున్నాడంటే ఆ స్థితిలో దేవుణ్ణి స్తుతించగలుగుతున్నాడు, దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నాడు. ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. నిజంగా దేవుణ్ణి లోతుగా ప్రేమించిన భక్తులు ఇలాంటి ఒక ఆలాపంలోనే బ్రతికారు. అటు దావీదు కావచ్చు, ఇటు యోబు కావచ్చు, ఇటు కోరహు కుమారులు కావచ్చు, వారికి పరిస్థితులు దేవుని ఆరాధించడానికి అడ్డంగా లేవు. వారికి పరిస్థితులు దేవుని మందిరంలో ఆయన్ని స్తుతించడానికి ఆటంకంగా లేవు. వాళ్ళ పరిస్థితులు ప్రార్థనకి ఆటంకంగా లేవు. దానియేలు లాంటి వాడు ప్రార్థన చేయడాన్ని బట్టి తీసుకెళ్లి సింహాల బోన్లో వేశారు. సింహాల బోను ప్రార్థనకి అతనికి ఆటంకంగా లేదు. బహుశా అక్కడ కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు, ఆహా భలే సమయం దొరికిందిలే అని. మరి మన జీవితాలకి ఎలా ఉంది? మన ప్రార్థనలకు ఏవి ఆటంకంగా ఉన్నాయి? మన ఆరాధనలకు ఏవి ఆటంకంగా ఉన్నాయి? మన భక్తికి ఏది ఆటంకంగా ఉంది? మనం ప్రభుని స్తుతించడానికి, ఆరాధించడానికి ఏది ఆటంకంగా ఉందో మనమే గమనించి పసిగట్టి వాటి మీద జయాన్ని మనం పొందాలి. వాటిని మనం అదుపు చేయాలి. చూసారా తన ప్రాణాన్ని ఎలా అదుపు అదుపు చేశాడో ఇక్కడ భక్తుడు మనం చూస్తే ఎంత చక్కగా అదుపు చేశాడో. నా ప్రాణమా ఏల నాలో కృంగుచున్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఎంచు, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు.
ఇక నేను ఆయనను స్తుతించెదను.
అది ఇకను నేను ఆయన స్తుతిస్తాను. ఎంత చక్కగా అదుపు చేయడం నేర్చుకున్నాడు. మనం కూడా ఇది నేర్చుకోవాలి. మనం చేస్తాం మనం ఏం చేస్తామంటే, అయ్యయ్యో కుదరలేదండి, ఇప్పుడే అలసిపోయానండి. ఏది నిన్ను అదుపు చేస్తుంది? అయ్యయ్యో ఈరోజు బాగా ఏంటోనండి టైం కుదరలేదు, ప్రార్థన చేసుకోలేదండి. ఏంటి నిన్ను అదుపు చేస్తుంది నీ ప్రార్థనకి ఆటంకంగా? పట్టించుకోవట్లేదు మనం, పెద్దగా పట్టించుకోవట్లేదు. వీళ్ళు పట్టించుకున్నారు, అది వాళ్ళకి మనకి తేడా. గ్రంథంలో ఉన్న భక్తులందరూ పట్టించుకున్నారు. ఏది ఆటంకపరుస్తుంది, ఏది మమ్మల్ని అదుపు చేస్తుందని పట్టించుకున్నారు, దాని మీద విజయం సాధించారు. మనం సింపుల్గా చిన్నగా సింపుల్గా చూసుకుంటున్నాం, పట్టించుకోవట్లేదు. అందుకే వారు చూసిన దేవుని మహాశక్తి మనం చూడలేకపోతున్నాం. వారు అనుభవించిన దేవుని కృప ప్రేమను మనం అనుభవించలేకపోతున్నాం. ఈరోజు దేవుడు మనకి ఈ కీర్తన ద్వారా ఏం తెలియజేస్తా ఉన్నాడంటే, ఇదిగో నేను ఎప్పుడూ మీకు మీ రక్షణకర్తనే, నేను ఎప్పటికీ మీ రక్షణకర్తనే, ఎప్పటికీ నేను మీకు తోడుగా ఉండేవాడిని, కానీ మీరే నన్ను పట్టించుకోవడం లేదు, మీరే నీకు నాకు అడ్డుగా వచ్చే వాటిని అదుపు చేయలేకపోతున్నారు.
అన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ కోరహు కుమారులు దేవుని సన్నిధి పట్ల ఆశ కలిగి ఉన్నట్లుగా, దేవుని పట్ల ఆశ కలిగిన రీతిగా మనం కూడా ఆశ కలిగి ఉందాం. దైవాది దేవుడు మన జీవితంలో కూడా అనేక కార్యాలు జరిగించి మనతోనే ఉన్నాడని ఆయన పలు విధాలుగా రుజువుపరుచుకొనుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.